Where the mind is without fear and head is held high, and head is held high. Where the knowledge is free, where the knowledge is free, where the mind is without fear and head is held high, where the knowledge is free, where the mind is without fear and head is held high, where the knowledge is free, where the mind is without.
రే పడకా పొద్దునే ఏదో చదువును పోను, ఏదో చదువు అని కూడు పెట్టాలా గుడ్డ పెట్టాలా.
అమ్మా, ఇవాళ కూడా పుస్తకాలు కొనకపోతే స్కూల్ నుంచి పంపించేస్తారు.
నా దగ్గర ఎక్కడేరా, మీ నాన్న అడుగు.
ఆయన ఎవడో.
ఇస్తారు, వెళ్ళి అడగరా.
పుస్తకాలు కొనాలి, డబ్బులు కావాలి.
చూడు, ఆ డబ్బులెట్టి ఈ సెంటు నుండి సీసా తీసురా.
నాకు డబ్బులు కావాలి, నేను పుస్తకాలు కొనాలి.
నువ్వు చదివే ఉద్యోగాలు చేయక్కర్లేదు, ఊళ్ళో ఎక్కర్లేదు, కానీ ముందు ఆ సీసా తీసురా.
నేను వెళ్ళను.
గాడిద,
ఏమిటి బాబు?
సెంటు నూనె సీసా తీసుకురారా అంటే స్కూల్ వెళ్ళిపోతుందిరా స్కూల్కి.
నేను ఉన్నానుగా బాబు, నేను తెస్తానేమండి.
ఇదిగా నేను వెళ్తానా గానీ ఆ ఇంటికి తీసుకురా.
అట్టగానండి.
రే, ఆ బండి తీసుకెళ్ళి నీళ్ళ కట్టరా. ఏంటే ఈవేళ ఇప్పుడు పూలు కుట్టుకుంటున్నా?
మీరు వస్తే ఏం కట్టుకునేవరుగా?
సరే పద, లోపల పోదాం.
లోపలికెందుకు? పట్టి మంచమా ఫ్యానా?
సరేలేవే, పందిరి మంచం చేయిస్తాను, కరెంటు తెప్పిస్తాను.
ఏడాది నుంచి అంటున్నారు ఈ మాట. రాళ్ళ నెక్లెస్ కూడా చేయిస్తానని.
ఆర్డర్ ఇచ్చాను కదే.
నువ్వు అన్ని ఇచ్చారు ఆర్డర్. మీ సత్యాకు వస్తే అన్ని ఊళ్ళో వాళ్ళంతా అనుకుంటున్నారు పలానా ఆయన ఉంచుకున్నాడు నీకేమిచ్చాడే అని. చెప్పుకోవడానికి కూడా సిగ్గేస్తుంది.
సరేలేవే, వారం రోజుల్లో పందిరి మంచం, రాళ్ల నెక్లెస్, కరెంటు అన్ని వచ్చేస్తాయి, సరేనా?
అయ్యగారు
రే, పొలంలో ఆకుమడేస్తున్నారు కానీ నువ్వు దగ్గరుండి పనులు చూసుకో.
అయ్ అలాగనే.
ఏ అయ్యగారు ఈరోజు పొలం వెళ్ళరా?
నువ్వు ఉండగా పొలం ఎందుకు, పెళ్ళం ఎందుకే?
ఎరా అప్పుడే వచ్చేసావే,
స్కూల్ నుంచి పంపించేశారు.
ఎందుకని
పుస్తకాలు ఏమని ఎన్నాళ్ళు నుంచి చెప్తున్నాను?
చెప్పలేకపోయావా? డబ్బులకి ఇబ్బందిగా ఉంది, రేపు ఎల్లుండో కొంటావని.
చెప్తే వాళ్ళు నమ్ముతారా? డబ్బులు లేవు డబ్బులు. సోగ్గా గుడ్లేసుకొని తిరగడానికి ఎక్కడి నుంచి వచ్చే డబ్బులు? తాగడానికి ఎక్కడి నుంచి వచ్చే డబ్బులు? సెంటర్కి పోవడానికి ఎక్కడి నుంచి వచ్చే డబ్బులు? ఆ ముండని సినిమాలు తీసుకెళ్ళడానికి ఎక్కడి నుంచి వచ్చే డబ్బులు?
ఊరుకోండి, ఏదో తెలిసి తెలియని మాట్లాడినాడు.
తెలియక కాదే నీ అలుసు చూసుకొని నువ్వే దగ్గర అని చెడగొడుతున్నా. ఎరా చదువు పేరు చెప్పి పొలం పొలం కొడతానా? పొలం పొలం ఎవరు చూస్తాడు రా నీ తాత? రేపటి నుంచి నువ్వు స్కూల్కి వెళ్ళడానికి వెళ్ళలేదు.
నేను వెళ్తాను. ఏమండి ఏమండి చిన్నపిల్లలు కొడతావు, సిగ్గులేదు. నా దగ్గరికి వెళ్తాను, నాతో ఎట్టుకోకు. నాతో ఎట్టుకున్నావంటే నిన్ను దాన్ని బజార్లో ఎట్టేస్తాను. ఆడు ఏటన్నాడు? చదువుకుంటానన్నాడు. చదువుకుంటే తప్పేంటి? నన్ను నా బాబు చదువుకోని లేదు కాబట్టి పేడెత్తుకుంటున్నాను. ఆడు పేడెత్తుకోలే పేడ. ఇదిగో చదువుకోవాలంటే కొట్టే బాబుని చూశాను కానీ చదువుకుంటాను అంటే కొట్టే బాబు నేనెక్కడా చూడలేదు బాబు. ఏటి ఏటి అట్ట చూస్తావేటి? పెళ్ళం పిల్లల్ని కొట్టేవాడికి కారు చేతులు అడిపోగలవు. ఎల్లెల్లా ఏటి అట్ట చూస్తా? ఎలా
కొంపకొస్తేనే అసహ్యం.
అసహ్యం అంటే అసహ్యం, ఎల్లాకే పురుగులెట్టిపోతావు. అసహ్యం అంటాడేంటి? ఇదిగో చూడదునా, నువ్వు నోరు మూసుకొని కూకున్నావు అంటే నెత్తినే కూకుంటాడు. మొగుడు మన కాళ్ళ దగ్గర ఉన్నప్పుడే చుట్టి తెచ్చుకోవాలి. అప్పుడు వదిలి సలదాకా తెచ్చుకుంటే పీకలే తెచ్చుకుంటాడు. నా మొగుడు చూడు, ఎక్కడుంచినాను కూకమంటే కూకుంటాడు, నించోమంటే నించుంటాడు, పేడెత్తమంటే ఎత్తుతాడు, పిడకలు కొట్టమంటే కొడతాడు. అల్గొండాలి మొగుడంటే.
ఒరే మల్లయ్య, పిడక నువ్వేత్తనవేటి? మా చెల్లె మానేసిన దేటి?
నానే మాన్పించేసిన.
ఎందుకేటి?
ఏలేదు, దాని సేపు పెద్దది కదా, నేను రెండు పిడకలేస్తే పేడతో అదో పిడకేద్ది. అలాగైతే ఏటవుద్ది, నా సేపు పోద్ది, వ్యాపారం మునిగిపోద్ది కదా.
గోడంతా కొట్టేమంటే అలా అలికేసి కబుర్లు చెప్తున్నావేటి?
నానేటి చెప్పినాను,
చెల్లెమ్మా, ఇదిగో ఈ ఉంగరం పెట్టుకుని వంద రూపాయలు, మళ్ళీ నెలలు ఇచ్చేస్తాను.
ఓ దీనికి వంద రూపాయలు ఎవరిచ్చుకుంటారు? యాభై రూపాయలు ఇచ్చుకుంటాను. నెలలోగా ఇవ్వకపోతే నేనే ఉంచేసుకుంటాను, పదిస్తాను.
నా తెలియదు నీ బుద్ధి.
ఏటి ఏటి గొనుక్కుంటున్నావేటి?
నేను నానేడు కొనుక్కున్నాను, అయినా పరమగాడి ముందు పరువు తీసేస్తావేటి? మగాడు కదా.
మగాడు ఎంత పెళ్ళి ఏడేళ్ళు పిల్ల లేదు పిడుకు లేదు. మగాడట మగాడు.
దాన్ని నన్నేమంటావు?
నువ్వు కాకపోతే ఎవరు? తొందర కానీ మీరే తట్టేసుకుని సంతకెళ్ళాలి. పెద్ద మగాడు బయలుదేరాడు. ఇక్కడే కూకో, నేను వెళ్ళి తీసుకొస్తాను. చిట్టి చిట్టి, ఏం చేస్తున్నావు?
Gorintaku వస్తున్నాడు.
నేను కోసిస్తాలే.
నీళ్ళు తీసురా.
రేయ్, నీళ్ళు తీసురా.
మా చేతులు ఖాళీగా లేవు. అమ్మ తెస్తుందిగా,
ఏటి
అమ్మ తెస్తుందిగా.
ఏంట్రా ఏంటి మాటకి మాట సమాధానం చెప్తున్నావు? గాయదా
ఇవ్వండి, నీళ్ళు తీసుకొచ్చాను.
తెస్తే నీ నెత్తి కట్టుకోవే దరిద్ర ముఖమా. ఇప్పటి నుంచి కుర్రాళ్ళకి నేర్పెడుతున్నావా?
అది కాదండి, చేతుల నిండా Gorintaku పెట్టాను.
ఆ నేను నువ్వులో లేకపోయేసరికి మీరు Gorintaku పెట్టుకుంటారు, గోంగూరాకు పెట్టుకుంటారు. నీకు సోకులు ఎక్కువైపోయాయి. దరిద్రపం దరిద్రపం. ఏంటే ఎక్కడికి వెళ్ళా?
ఒక్కదాన్ని ఏం చేయమంటారు? ఏమి తోచగా అలా వెళ్ళాను. మీరు ముందుగా వస్తారని కలగన్నానా ఏమిటి?
ఆకలేస్తుంది, అన్నం పెట్టు.
ఇప్పుడా? ఎక్కడుంది? తిని మిగిలితే కుక్కకు పడేశాను. ఆ వచ్చేది కాస్త ముందుగా రాకూడదు?
సరే అయితే ఉండు.
ఇప్పుడెక్కడ ఉండను? పట్నంలో కొత్త సినిమా వచ్చిందట, హోటల్లో భోంచేసి అట్ని సినిమాకి వెళ్దాం.
సరే అయితే తొందరగా రెడీగా.
లాభం లేదమ్మా, పట్నం తీసుకెళ్లి పెద్ద ఆసుపత్రిలో చేర్పించాల్సిందే.
రావుడు, మీ నాన్న అక్కడ ఉంటారు, నువ్వు వెళ్ళి తీసుకురాపో.
దాని ఇంటికి నేను వెళ్ళను.
వెళ్ళనంటే ఎలాగయ్యా, ఆలస్యం చేస్తే చెల్లాయి దక్కదు.
నేను పని మీద వెళ్తున్నా కానీ రేపు పొద్దున్న తీసుకెళ్ళాలి.
ఆహా, ఇప్పుడే రావాలి.
అరే చెప్తుంటే నీకు కదా, ఆచార్యులు అటు చూపించు. నువ్వు వెళ్ళవా?
నాన్న నాన్న
వెళ్ళ. అరే
నాన్న,
బాబు బాబు ఏం జరిగింది బాబు?
చిట్టిని పట్నాలో
పడకూడదమ్మా పాపాయి మీద పాపిష్టి కళ్ళు కోపిష్టి కళ్ళు, పడకూడదమ్మా పాపాయి మీద పాపిష్టి కళ్ళు కోపిష్టి కళ్ళు, పాపిష్టి కళ్ళల్లో పచ్చ కామెరలో కోపిష్టి కళ్ళల్లో కొరివే మంటల్లో, గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొక్క తొడిగింది.
ఏమే కాఫీ పట్రా. నిన్నే కాఫీ పట్రా. ఏమిటే ఇంకా పడుకున్నావా? కాఫీ తెమ్మని చెప్తాను మళ్ళీ. ఎందుకే పొద్దున కొంపలో ఏడుపు? పొద్దున ఏడిస్తే దరిద్రం. లేచాడు కాఫీ పట్రా.
ఇదిగో కాఫీ.
ఎవరన్నా చచ్చిపోతే వాళ్ళతో పాటు ఇంట్లో వాళ్ళందరూ చచ్చిపోతారా? తిండి తిప్పలు మానేస్తారా?
అది అందరి వల్ల కాదు.
అంటే ఏముంది ఉద్దేశం? ఫ్యామిలీ ఒక్కదానికి కాలిపోతుంది, మరి ఎవరికి లేదనుకున్నావా? పిచ్చి పిచ్చిగా వాగా అంటే పళ్ళు గుళ్ళు కాలిపోతాయి, జాగ్రత్త.
దాంతో పాటు మమ్మల్ని చంపేస్తారు అంతేగా.
నోరు మూస్తావా లేదా? రే రే రాముడు, రే రాముడు, ఏటా ఎంత తెగించావా? ఆగో పోనీ ఏదవని.
ఒరే రాము, టర్మ్ ఫీజు కట్టలేదని పేరు తీశారా?
నిజంగానా?
అవునరా పాపం.
అయితే మనందరం కలిసి కట్టేద్దాం రా.
సరే, నేను ఇరవై ఇస్తాను.
నేను ఇరవై ఐదు ఇస్తాను.
నేను ముప్పై ఇస్తాను రా. నేను నలభై ఇస్తాను.
హలో శ్యామ్, నువ్వెంత ఇస్తావు?
నేను పది ఇస్తాను రా.
సరే, మిగతాది క్లాసికల్ కలెక్ట్ చేద్దాం పదండి రా.
రాము,
ఫీజు మీరు కట్టారా?
ఏ కట్టకూడదా?
కట్టకూడదని కాదు, ప్రతిసారి ట్యూషన్ మేము వచ్చే డబ్బుతో జీతం కట్టేవాడిని. ఈసారి వాళ్ళు కూడా ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయారు.
మీరు ట్యూషన్ కూడా చెప్తారా?
ఇంతకాలం ట్యూషన్ చెప్పే చదువుకున్నాను.
మీరు పని చేయండి, రేపటి నుంచి మా ఇంటికి వచ్చి మా చెల్లికి తమ్ముడికి ట్యూషన్ చెప్పండి.
అరే ఏమిటండి, ఏమైంది?
తెలిస్తే నేనే స్టార్ట్ చేసేవాడిని కదయ్యా.
మరి బండి చూస్తే ఏదో కొత్తలా కనిపిస్తుంది కదండి.
ఈ మధ్య ట్రబుల్స్ అన్ని కొత్త వాళ్ళకే.
ఇలా ఒకసారి ఇవ్వండి, నేను ఒకసారి ట్రై చేసి చూస్తాను. మీరన్నట్టు ఈ మధ్య ట్రబుల్స్ అన్ని కొత్త వాళ్ళకేనండి.
నువ్వేమిటి మెకానిక్వా?
కాదండి, డాక్టర్.
డాక్టర్ కారు గురించి ఏం తెలుస్తుందయ్యా?
ఏం లేదు సార్, వెరీ సింపుల్. మనిషికి జబ్బు చేస్తే మంచం ఎక్కుతాడు, కాలుకు జబ్బు చేస్తే రోడ్డుకి ఆగిపోతుంది, అంతే. మీరు లేవండి. దీనికే జబ్బు లేదండి.
లేదా?
లేదండి.
నేనేమైనా ఫోన్ అనుకున్నావా?
అవునండి. దీనిలో పెట్రోల్ లేదండి.
పెట్రోల్ లేదా?
అవునండి, పెట్రోల్ లేదు. మీ దగ్గర స్పేర్ ఉందండి?
ఉంది.
అయితే చూడండి.
భలే ఓడివయ్యా, ఇదంతా నీకెలా తెలుసు?
చెప్పాను కదండి డాక్టర్ నని.
మనుషుల జబ్బులు ఏం చేసే డాక్టర్ని చూశాను కానీ కార్ల జబ్బులు ఏం చేసే డాక్టర్ని చూడలేదు. ఎక్కడికి వెళ్ళాలి?
సివి రోడ్ అండి,
సివి రోడా? నేను అక్కడికేనయ్యా. ఎవరింటికి?
నెంబర్ త్రీ రావు గారింటికి.
రావు గారిల్లా?
అవునండి,
నేను అక్కడికేనయ్యా. ఏం పని?
వారి పిల్లలకి ట్యూషన్ చెప్పడానికి.
నేను అందుకేనయ్యా.
అయితే మరి నేను ఎందుకండి?
అయ్యో, ట్యూషన్ చెప్పడానికి కాదు, ట్యూషన్ చెప్పడానికి కాదు, పిల్లలు చూడటానికి, పిల్లలు చూడటానికి.
Thanks sir, thank you.
నువ్వు ఇది కంప్లీట్ చేసిరా, నేను నేను డ్రాప్ చేస్తాను.
Okay, అలాగే.
ఏమయ్యా, అడ్రస్ కరెక్టేనా?
Yes sir.
అయితరా స్వప్న.
సార్ మీరు
వద్దు, తొందరపడొద్దు స్వప్న.
వస్తున్నా డాడీ. హలో రాము. డాడీ, ఈయన మీకెక్కడ దొరికారు?
స్వప్న, మీరు మీ డాడీ? ఏమిటి సార్ ఈ విషయం ముందే చెప్పలేదు?
వద్దు, తొందరపడొద్దు. ముందే చెప్పాననుకో అక్కడే బిగిసిపోయి కార్యక్రమం ఎక్కేవాడు కాదు, ఇక్కడికి వచ్చాక థ్రిల్ ఉండేది కాదు. చూడు మిస్టర్ సీతారాం.
నా పేరు సీతారంగ సార్, రాము.
సీతను పెళ్లి చేసుకుంటే సీతారాం అవుతావా? అవునా?
అవును సార్.
ఏమిటవును?
ఉండు డాడీ, అసలే ఆయనకి సిగ్గు. నువ్వు కంగారు పెడితే ఇక్కడి నుంచి పారిపోతారు. నాతో పాటే చదువుకుంటున్నారు. ఈయనే మన ఉషా గోపిలకి ట్యూషన్ చెప్పడానికి వస్తానన్నారు.
I C. బాబు, ఎక్కడ ఉద్యోగం చేస్తున్నావు?
ఉద్యోగం కాదు డాడీ, నాతో పాటు చదువుకుంటున్నారు.
చదువుకుంటూ ట్యూషన్లో చెప్తావా?
ఏం డాడీ, ఎందుకు చెప్పకూడదు?
అవును, ఎందుకు చెప్పకూడదు? ఏమయ్యా సీతారాం?
నా పేరు సీతారంగ సార్, రాము.
ఈ విషయాలు నాకెందుకు చెప్పలేదు?
ఉషా, గోపి.
ఏంటక్కా? వస్తున్నానక్కా. ఏంటక్కా?
రాము, వీరే మీ స్టూడెంట్స్, ఈయనే మీ మాస్టర్.
నమస్కారం
అల్లరి చేయకుండా బుద్ధిగా చదువుకోవాలి.
ఆ బుద్ధిగా చదువుకోవాలి. అన్నట్టు అసలు విషయం మర్చిపోయాను, జీతం ఎంత ఇవ్వమంటావు?
నీ ఇష్టం సార్,
నేను చాలా తక్కువ ఇస్తాను.
పర్వాలేదు.
నెమ్మది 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 నెమ్మది.
వాళ్ళమ్మ పిల్లల మాట అప్ప నెరుకు నానక్కలేను బాబా.
ఎక్కేసినావు కదా, ఇంకేటుంది? అలా అలా ఎక్కేసినావు అంటే నాలుగు మెట్లు సింహాచలం కొండ అనుకుని ఎక్కి.
ఇన్నాళ్ళు సుఖంగా ఉన్నాను, మా ఆయన కడుపు రాకపోయినా బాబు నానక్కలేను బాబు.
అదేటది రాగా కడుపుతే ఆ మాట అనుకోదు.
చెల్లమ్మత్త మలాయమా ఎప్పుడు వచ్చారు మీరు?
ఓ సోసి రావుడే
డాక్టర్ పోయినా వేటి
లేదత్త, ఇది హౌస్ సర్జన్ అని.
ఏటంత ఐసే
ఐస్ కాదు మావా, డాక్టర్ కావడానికి ముందు కోర్సు హౌస్ సర్జన్.
ఓ సోసి డాక్టర్ అయితే మనకేటి నోటు, ఇక ఎప్పుడు హాస్పిటల్లో ఉండిపోవచ్చు. ఏటంట?
నానే తంతను, నువ్వు ఏటంటే నేను అదే అంతను.
అది సరే మావా, ఏమిటి ఎట్టా వచ్చారు?
ఒరే రాముడు, మీ అత్త ఈడేటి మొగుడు ఈడేటి మగాడు అనేదా? ఇప్పుడు చూడు మన పతాప.
ఎందుకని అలసిపోతావు? ఈ ఇల్లు అనుకున్నావైతే హాస్పిటల్.
ఏటో ఆనందాలు అలా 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 అయిపోతానే. ఒరే రాముడు, మీ అత్తకి మూడో నెల కడుపు.
నిజమా అత్త?
మాయగారు ఆ మొక్కిన కాడ నుంచి సత్యంత సిగ్గేసిపోతుంది.
ఒరే రాముడు, పుట్టబోయే బిడ్డ కళ్ళు గిళ్ళు అచ్చం నాలాగే ఉండాలి. డాక్టర్ గారు చూపించుకుందామంటే తీసుకొచ్చాను, కాస్త చూడు.
రాత రా.
నన్ను మగాడు కాడ చూపించుకొని ఏటి నువ్వు?
నానేటన్నాను
హలో స్వప్న గారు, ఒక్క నిమిషం. వీళ్ళు స్వయానా నాకు అత్తమామలు కాకపోయినా అంతకంటే ఎక్కువ. మా అత్తకు చాలా కాలానికి గర్భిణీ వచ్చింది, ఒకసారి చెక్ చేయండి.
రండి.
పదవా.
నువ్వెక్కడికి సిగ్గులు ఇక్కడే ఉండిపోమి, వెనక వస్తావేటి?
మామ, మా అమ్మ ఎలా ఉంది?
బాగానే ఉంది, కానీ మీ ఐదు కూడా తగ్గలేదు. చివరిగా సన్నాసం చేసి కానీ ఇడిచిపెట్టదు.
అతనేమైపోతే నాకే, నాకు కావాల్సింది మా అమ్మ. అక్కడ మా అమ్మకు నువ్వు అత్త అండగా ఉన్నారని నేను ఇక్కడ ధైర్యంగా ఉన్నాను.
ఓ సన్నాసి, నీ ముఖం గోడదైపోను, నువ్వు నాశనమైపోను, నీ జిమ్మాడా నువ్వేటి మగాడివి, నా పరువే పోనాది బాబు.
ఏటైంది ఏటైంది ఏటైందే ఏటైందే
ఏటవుద్ది ఏటుందని ఏటవుద్ది ఏటవుద్ది?
మా ఊరుకో. స్వప్న గారు, అసలు విషయం ఏంటి?
ఆమె గర్భిణీ కాదు, లోపల గ్యాస్ ఫామ్ అయింది.
ఏటందరు గ్యాసా?
గ్యాస్ కాకపోతే ఇంకేటవుద్ది? సిగ్గైపోనది, నా బతికే సిగ్గైపోనది. ఓ రావుడు, నేను వెళ్ళిపోతాను రా, నేను వెళ్ళిపోతాను, నేనున్నాను బాబో, నా బతికే గ్యాస్ అయిపోనాది.
అత్త అత్త అత్త,
సరే, దాని మనసు పాడైపోయినదిరా, నేను మళ్ళీ వస్తాను.
పాపం ఎప్పటి నుంచో పిల్ల పిల్లని కలవరిస్తున్నారు.
కానీ వాళ్ళకి పిల్లలు పుట్టడం కష్టం. అన్నట్టు మీరు ఇంటికే వస్తున్నారుగా?
జస్ట్ ఒకసారి నా రూమ్కి వెళ్ళి
అయితే రండి, నా కారులోనే వెళ్దాం.
ఇప్పుడే వస్తాను.
లేదు కదా,
డాక్టర్ గారు పొద్దు నుంచి ముప్పై విరోచనాలు, బాత్రూమ్ నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి బాత్రూమ్కి మందండి.
ఒక వీసి జిలేబీ తిని బాత్రూంలో కూర్చో.
ఒక పక్క మధ్యలో వాయించేవాడా, ఒక పక్క హార్మోనియం వాయించేవాడా, మధ్యలో నువ్వా? నీకేమైనా బుద్ధి ఉందా అసలు? ఇటు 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 తిడుతున్నానేమనుకోవద్దు, స్వతంత్రం ఉంది కాబట్టి తిడుతున్నాను. నువ్వు అసలు మనిషివేనా?
అదిగా సార్.
వద్దు, తొందరపడొద్దు, పూర్తిగా తిట్టగా చెప్పు. నువ్వేం చదువుతున్నావు? మెడిసిన్. నీ చదువు పూర్తయ్యే కొన్ని బాధ్యతలున్నాయా? ఉన్నాయి. ఆ బాధ్యతలన్నీ పూర్తిగా చేయాలంటే ఏం చేయాలి? బాగా చదవాలి. అక్కడ ఉంటే బాగా చదవగలవా? చదవలేవు. బాగా చదవాలంటే ఏం చేయాలి? వెంటనే మకా మార్చాలి. ఎక్కడికి మార్చాలి? నా అవుట్ హౌస్ ఖాళీగా ఉంది, అక్కడికి మార్చాలి.
సార్
ఊరికనే ఉండొద్దయ్యా. అది
అద్దె నా దగ్గర డబ్బు
నువ్వివ్వద్దు, నేను ఇస్తాను, అది నాకు ఇచ్చేయి.
సార్.
అదేనయ్యా, అబ్బాయికి ట్యూషన్ చెప్పినందుకు అద్దె సరిపెట్టుకుంటాను, అమ్మాయికి ట్యూషన్ చెప్పినందుకు భోజనం సరిపెట్టుకుంటాను, అంతే.
ఎలా ఉంది మీ ఇల్లు?
నడిచి వెళ్ళేవాడికి విమానం ఎక్కినట్టుంది. ఎవరికి ఎవరు ఏమవుతారో తెలియదు, కానీ ప్రతి ఒక్కరికి ఎవరో ఒకరిని ఆ దేవుడు తోడు పంపిస్తూనే ఉంటాడు. నాన్న వాళ్ళు నన్ను నడి రోడ్డును వదిలిపోయినా ఆ రోడ్డు నుంచి తీసుకొచ్చి దేవాలయంలో స్థానం ఇచ్చారు. వీళ్ళు వీళ్ళు నాకేమవుతారు? వీళ్ళ రుణం నేను ఎలా తీర్చుకుంటాను? ఎలా తీర్చుకుంటాను?
అరే గోపి, అదంతా కొయ్యొద్దురా, చెట్టు పాడైపోతుంది. చాలా నువ్వు ఇట్రా. కదలకే, సరిగ్గా అంటుకోకపోతే పండదు. పండకపోతే పోనీలేక, పండకపోతే దయ్యంలాంటి మొగుడొస్తాడు. పండితే మంచి మొగుడొస్తాడు.